జై శ్రీరామ్, నేను మీ రామ్. ఈరోజైతే హైదరాబాద్ వచ్చినాము మన శ్యామ్ రెడ్డి సాబ్ని కలవడానికి. ఏదో నాకున్న ఆనందంలో కలిసి ఈ విధంగా నా ఆనందాన్ని తనతో పాలు పంచుకుందామని చెప్పి వచ్చిన. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదో సినిమాలో చెప్తాడు కదా రవితేజ, మన కోసం మనం పని చేసుకుంటే ఏం ఆనందమే ఉంటుంది, ఇంకొకరి ఆనందం కోసం పని చేస్తే కిక్ ఉంటుందని. ఇగో ఈ కిక్కు తెచ్చిండు రెడ్డి సాబ్ మనకి. మన ఛానల్ అయితే కంప్లీట్గా ఒక ఛానల్కి ఎన్ని అయితే పూర్తి కావాలో అన్నీ పూర్తి అయినాయి. అతి తక్కువ కాలంలో మనం చూసిన ఛానళ్ళల్లో ఉన్నదానికంటే ఎక్కువ మించిన మెంబర్షిప్లు కూడా మనకు వచ్చినాయి. అంత రెడ్డి సాబ్ చలవ, మీ అందరి చలవ వల్ల కూడా ఎవరి ఒక్కరి పేరు చెప్పే పరిస్థితి లేను. ఎందుకంటే అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు అంతా మీరంతా చాలా మంది ఉన్నారు. రెండు వేల మంది పైన సబ్స్క్రైబర్స్ ఉన్నా కనీసం ఒక రెండు వందల మంది ఉంటారు పేరు చెప్పాలంటే. ఏ ఒక్కరి పేరు చెప్తారని అనుకోండి, మీరు మీరు ప్రతి ఒక్కరూ నాకైతే మీ విలువైన సమయాన్ని ఇచ్చారు. మెంబర్షిప్, సూపర్ చాట్ ప్రతి ఒక్క రూపంలో మీరు నాకు గ్రేట్గా సపోర్ట్ చేసారు. ఛానల్ అద్దులే మనతో ఏమవుతుందిలే అనే తరుణంలో రెడ్డి సాబ్ అయితే అస్సలు అట్లా కాదన్న, ఛాలెంజ్గా తీసుకోవాలి, ఎందుకు అట్లా కాదు మనం చేద్దామనే ఉద్దేశంతో నాకు ఫోన్ చేసి నువ్వు చెయ్యి లైవ్ అని చెప్పేసి చేసిండ్రు. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఇది అదే అంటే ఎవరి కోసం ఉంటుంది? మన గురించి సపోర్ట్ మనం చేసుకుంటాం. నా గురించి నేను కష్టపడ్డా, కానీ నా గురించి రెడ్డి సాబ్ కష్టపడ్డాడు చూడు, అది చాలా అసలు చెప్పలేమన్నమాట మాటల. అందుకే ఈరోజు గురువారం గురు పౌర్ణిమ ఉంది. నాకు యూట్యూబ్ గురువుగా భావించి రెడ్డి సాబ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందామని మన ఛానల్ ఇంతవరకు మీ చలవ వల్ల ఇంత వృద్ధి చెందింది. ఇలాంటి ప్రేమ అభిమానాలు మీరు నాపై ఎప్పుడు ఇలానే ఉంచాలని కోరుకుంటున్నా. Thank you friends మీ అందరికీ.